ఇకపోతే ఇటు తెలంగాణలో పాపం కల్వకుంట్ల ఫ్యామిలీకి అయితే దెబ్బ మీద దెబ్బ తగులుతున్నట్లుగా అనిపిస్తోంది. ఒకవైపు kavitha జైల్లో ఉంది, KCR మెడకేమో కేసులన్నీ చుట్టుకుంటున్నాయి. KTR ని చూస్తే ఇప్పుడు మళ్ళీ KTR విషయంలో మనం తాజా అప్డేట్ చూసినట్లయితే KTR ఎన్నికల అఫిడవిట్కి సంబంధించి High court లో ఒక పిటిషన్ దాఖలు చేశారు. విచారణ చేపట్టింది న్యాయస్థానం. 4 వారాల్లోగా కౌంటర్ అఫిడవిట్ను కూడా దాఖలు చేయాలని స్పష్టం చేసింది. దీంతో పాటుగా ఆయనతో పాటుగా సీఈఓకి, సిరిసిల్ల రిటర్నింగ్ అధికారికి కూడా High court నోటీసులు జారీ చేసింది. ఆయన ఏదైతే అఫిడవిట్లో కొన్ని అంశాలు పొందుపరిచారో అవి అవాస్తవాలని, కాబట్టి ఆయన ఎమ్మెల్యే పదవికి సంబంధించి రద్దు చేయాలనేది ప్రధానంగా కేకే మహేందర్ కావచ్చు, మరొక అక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి మరొక నేత కూడా చెప్పారు.
యా యా కేకే మహేందర్ రెడ్డి స్వయంగా High court అడ్వకేటు. ఆయన మంచి న్యాయ పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి.
ఓకే.
ఆయన గతంలో బీఆర్ఎస్లో పనిచేశారు, అంతకుముందు కాంగ్రెస్లో పనిచేశారు, తర్వాత కూడా కాంగ్రెస్లో పనిచేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి. గత టర్మ్లో ఇద్దరు ఎమ్మెల్యేలని ఇదే అఫిడవిట్లో సరైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వని కారణంగా అనర్హులుగా ప్రకటించినటువంటి పరిస్థితి.
అవును, ఎన్నికలకి చివరి సంవత్సరంలో.
కానీ అది జరగటానికి 4.5 సంవత్సరాలు పట్టింది.
అవును,
కాబట్టి ఈ రకమైన అంటే దీంట్లో ఇంకోటి ఉంది, ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి కేసుల్ని సంవత్సరం లోపే పూర్తి చేయాలన్న సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఏదైతే ఉందో, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే మాత్రం ఇది వేగవంతంగా జరిగేటటువంటి పరిస్థితి ఉంది.
ఖచ్చితంగా.
కానీ ఒక విషయం ఏంటంటే అందరి మీద, అంటే దాదాపుగా ప్రముఖ నాయకులందరి మీద ఇదే రకమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. కౌశిక్ రెడ్డి మీద ఈటెల రాజేందర్ వేశారు, మన ఈయన మీద ఎవరు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి KCR మీద ఈటెల రాజేందర్ వేశారు, హరీష్ రావు మీద పోటీ చేసినటువంటి కాంగ్రెస్ నాయకుడు వేశారు. ఇట్లా ఒక సుమారుగా ఒక 30-40 మంది మీద వేసినటువంటి ఇది హైలైట్ అవుతుంది.
చాలా వేశారు, కానీ ఇది హైలైట్ అయింది కొంచెం ఇప్పుడు, ఎందుకంటే కౌంటర్ దాఖలు చేయమని High court మళ్ళీ.
అంటే ఎందుకంటే ఇది కౌంటర్ దాఖలు చేయమని అడిగింది. అదే సందర్భంలో KTR KCR చుట్టూ వివాదాలు తిరుగుతున్నాయి, KCR చుట్టూ వివిధ రకాల స్కాములకు సంబంధించిన ఆరోపణలు తిరుగుతున్నాయి. రెండు కమిషన్లు, ఒక కమిషన్ ఆల్రెడీ నోటీస్ ఇచ్చింది, ఇంకో కమిషన్ ఏకసభ్య కమిషన్ నోటీస్ ఇవ్వబోతుంది అనేటటువంటి ప్రచారం ఉంది. ఈ నేపథ్యంలో మరోపక్క ఈడీ కేసు ఒకటి బుక్ అయింది గొర్రెల స్కామ్ మీద. వీటన్నిటికి సంబంధించినటువంటి వివాదం ఏదైతే జరుగుతుందో ఈ నేపథ్యంలో ఇప్పుడు హాట్ హాట్ టాపిక్గా ఉంది వీళ్ళ చుట్టూ తిరుగుతున్న రాజకీయం.
ఎస్, చూద్దాం అసలు ఈ కేసు ఏమవుతుంది అనేది మాత్రం చాలా.
కాబట్టి ఖచ్చితంగా KTR మీద కేసు ఖచ్చితంగా ప్రముఖంగానే ఉంటుంది. అయితే ఒక విషయం గమనించాలి. నేను 2014కి సంబంధించి 2014 ఎన్నికలకు సంబంధించినది సుమారు ఒక 80-90 అఫిడవిట్లు స్టడీ చేశాను నేను ఒక మిత్రుడు కలిసి. దాంట్లో ప్రాథమికమైనటువంటి అంశం అంటే ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో, ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ప్రకారం వ్యవసాయ భూమి ఉండటానికి కొంత లిమిట్ ఉంది.
ఓకే,
ఆ లిమిట్ దాటి దాదాపు 11 మంది
ఎమ్మెల్యేలు, ఓకే, ఎంపీలకు సంబంధించి.
ఎంపీలు 11 మంది ఎంపీలకి, ఎంపీ అభ్యర్థులు 11 మంది ఎంపీ అభ్యర్థులు, సుమారుగా 46 మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే అభ్యర్థులకి సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయి.
ఓకే
11 మంది ప్లస్ 46 మంది. మేము స్టడీ చేసింది 80 అఫిడవిట్లు అయితే ఇది ఒక కొంచెం కీలకమైనటువంటి అంశం.
ఓకే, డెఫినెట్లీ.
అంటే ఒక ప్రాథమికమైనటువంటి అంశాలు మీద కూడా ఉల్లంఘనలు జరిగినప్పుడు, అదే సందర్భంలో గద్వాలకు సంబంధించినటువంటి కేసులో గతంలో డీకే అరుణ ఎమ్మెల్యేగా కంటిన్యూ కావాల్సినటువంటి సుప్రీంకోర్టు high court ఇచ్చినటువంటి ఆర్డర్ ఏదైతే ఉందో దాని మీద సుప్రీంకోర్టు తర్వాత స్టే ఇచ్చింది అనుకోండి. కానీ ఆ విషయంలో ఆ సిట్టింగ్ ఎమ్మెల్యే చేసినటువంటి పొరపాటు ఏంటో తెలుసా? ఆయన తన ట్రాఫిక్ వైలేషన్ చలాన్స్ని దీంట్లో ప్రస్తావించలేదు అని. ట్రాఫిక్ వైలేషన్ చలాన్స్ పెద్ద ఎత్తున ఉన్నాయి, దానికి సంబంధించి కట్టినటువంటి రిసిప్ట్స్ని దాన్ని ప్రస్తావించలేదు.
దాంట్లో పొందుపరచలేదనేది
అంటే దాన్ని 5 కేటగిరీల కింద 5 పారామీటర్స్లో ఆయనని అనర్హుడిగా ప్రకటిస్తే దాంట్లో ఇదొకటి అనేది గమనించాలి.
రైట్.
అంటే నేను
అంటే అంత సూక్ష్మమైన అంశాలని కూడా చూసేటువంటి ఈ విషయంలో మరి ఆస్తులకు సంబంధించి అంత తేడాలు చూపిస్తే ఖచ్చితంగా
అంటే మనం గతంలో మాట్లాడుకున్నాం. తెలంగాణ ఎలక్షన్ నోటిఫికేషన్ల తర్వాత మన పార్లమెంట్ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసే అభ్యర్థులకు కానీ, తెలంగాణలో పోటీ చేసినటువంటి పార్లమెంట్ అభ్యర్థులకు కానీ మనం ఒక సలహా చెప్పాం. I hope you remember it.
okay
No అంటే ఒక పక్క మీరు వేసేటటువంటి అఫిడవిట్లని స్కాన్ చేయడానికి చాలామంది ఉన్నారు, చాలామంది ఎదురు చూస్తున్నారు మీ ప్రత్యర్థులతో సహా.
ఓకే
కాబట్టి దీన్ని కొంచెం జాగ్రత్తగా పాటించాలి, జాగ్రత్తగా అనేటువంటి ఇది మనం చెప్పడమే కాదు, ఎలక్షన్ కమిషన్ కూడా చెప్పింది. ఎలక్షన్ కమిషన్ ఒక యాంగిల్లో చెప్పింది, మనం ఇంకొక యాంగిల్లో చెప్పాం, ప్రత్యర్థుల యాంగిల్లో మనం చెప్పాం, ఎలక్షన్ కమిషన్ సూచనగా చేసింది.
ఓకే
వీటన్నిటిని కలిపి మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో ఇది ఖచ్చితంగా. ఇంకొక విషయం చెప్తున్నా, ఒక అంటే ఇప్పుడు మొన్న పార్లమెంట్కి పోటీ చేసినటువంటి ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే, గతంలో ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన ఓడిపోయి పార్లమెంట్కి పోటీ చేశారు.
ఓకే ఓకే
పేరుకు అప్రస్తుతం అనుకోండి. ఆయనకు సంబంధించిన 3 అఫిడవిట్లు, అంటే ఆయన గతంలో పోటీ చేసినటువంటి 3 స్థానాల 3 అఫిడవిట్లు పరిశీలిస్తే 3 అఫిడవిట్లోనూ తేడా ఉంది. ఆ తేడాన్ని నోటీస్ చేసి అది కూడా నోటిఫై చేశాం.
ఓకే
తర్వాత ఒక మంత్రి, గతంలో ఒక కీలక శాఖకి మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన అఫిడవిట్లు, ఆయన తెలుగుదేశంలో ఉన్నప్పుడు, బీఆర్ఎస్లో ఉన్నప్పుడు అన్ని అఫిడవిట్లను పరిశీలిస్తే దాంట్లో కూడా ఖచ్చితంగా అంటే తేడాలు ఉన్నాయి.
right.
ఒకసారి చూపించినటువంటి ఆస్తి రెండోసారి ఆస్తి లేదు. అంటే ఇటువంటి చాలా ఉన్నాయి.
ఇలాంటివి చాలా ఉన్నాయిలేండి.
కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు KTRకి సంబంధించినటువంటి ఇటువంటి వైలేషన్స్ కూడా చాలా నోటీస్ చేసాం.
సరే, ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు high court మరి
నేను చెప్పినటువంటి మేము పరిశీలించిన 80 అఫిడవిట్లు అప్పటి KTR అఫిడవిట్ కూడా ఉంది. అప్పుడే కొన్ని అంశాలు నోటీస్ చేసాం.
తేడాలు గమనించారు. ఇప్పుడు మరి
ఇప్పుడు ఇంకొక ప్రధానమైన అంశం ఏంటంటే KTRకి సంబంధించినటువంటి భూ పరిమితి ఏదైతే ఉందో ఆ భూ పరిమితి విషయంలో ఖచ్చితంగా వివాదం ఉంది. KCR విషయంలో ఉంది, KTR విషయంలో ఉంది.
రైట్
ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ప్రకారం, రెవెన్యూ చట్టం ప్రకారం ఉండాల్సినటువంటి పరిమితి కంటే ఎక్కువ ఉంది. అందులోనూ మెట్ట భూమి మాగాణి భూమి మధ్య పెద్ద వేరియేషన్ ఉంది. ఆ మెట్ట భూమి అయితే ఎక్కువ పరిమితి ఉంది, 80 ఎకరాలు సుమారుగా పరిమితి ఉంది, 84 ఎకరాలు అనుకుంటా. మొత్తం మాగాణి అయితే 55 ఎకరాలు అనేటువంటి పరిమితి ఉంది. ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి తేడాలో మెట్ట భూమిగా చూపిస్తారు, వరి పండిస్తారు. దీన్ని కూడా వైలేషన్ ఉంది. వరి పండించారు అంటానికి రేవంత్ రెడ్డి అక్కడ డ్రోన్ ఎగరేసి చేసినటువంటి ప్రయత్నం, దానికి సంబంధించి రేవంత్ రెడ్డి మీద బుక్ అయినటువంటి కేసులు, ఇవన్నీ మన అందరికీ తెలిసిందే.
ఓకే
కాబట్టి ఈ మెట్ట భూమి మాగాణి భూమి మధ్య కూడా వేరియేషన్ ఉంది. కాబట్టి ఈ ఏదైతే ఉందో ఈ అంశం కీలకమైనటువంటి అంశం. అంటే రాజ్యాంగపరంగా ఇచ్చినటువంటి పరిమితులని, వివిధ చట్టాలు ఇచ్చినటువంటి పరిమితులను అతిక్రమించి ల్యాండ్ హోల్డింగ్స్ పెట్టుకోవటం, అదే సందర్భంలో కేసులకు సంబంధించిన అంశం, వీటన్నిటిని కూడా కలిపి ఆలోచిస్తే ఖచ్చితంగా వైలేషన్స్ అయితే ఉన్నాయి.
ఓకే,
ఆ వైలేషన్స్కి సంబంధించినటువంటి సీరియస్ ఎఫెక్ట్ ఉన్నది ఆసక్తి.
ఎలాంటి తీర్పు వస్తుందో మాత్రం వేచి చూడాల్సిందే.